అందరికీ నమస్కారం. సూర్య భగవానుడి జన్మదినమైన రథసప్తమి రోజున మనం చేసే స్నానానికి ఒక విశిష్టత ఉంది. ఈ రోజు కేవలం నీళ్లతో సాధారణ స్నానం చేస్తే సరిపోదు. పురాణాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన ఆకులను తలపై ఉంచుకొని స్నానం చేస్తేనే పూర్తి పుణ్యఫలం దక్కుతుంది. మరి ఏ ఆకులు తలపై పెట్టుకోవాలి, వాటి వల్ల కలిగే ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జిల్లేడు ఆకులు. రథసప్తమి నాడు జిల్లేడు ఆకులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. జిల్లేడును అర్కపత్రం అంటారు. సూర్యుడికి ఉన్న పేర్లలో అర్కహ అనేది ఒకటి. ఈ ఆకుల్లో సూర్య తేజస్సు, సౌరశక్తి నిక్షిప్తమై ఉంటుంది. సూర్యుని ఏడు గుర్రాలకు చిహ్నంగా ఏడు జిల్లేడు ఆకులను తలపై, భుజాలపై, చేతులపై ఉంచుకొని స్నానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల తెలిసి తెలియక ఏడు జన్మల్లో చేసిన పాపాలు హరించుకుపోతాయని విశ్వాసం. రేగు మరియు చిక్కుడు ఆకులు. జిల్లేడుతో పాటు రేగు ఆకులు లేదా బదరి పత్రాలు కూడా తప్పనిసరి. రేగు చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. వీటిని శిరస్సుపై ఉంచుకొని స్నానం చేయడం వల్ల బుద్ధి వికసిస్తుంది, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే చిక్కుడు ఆకులు కూడా సూర్యరశ్మిని అధికంగా గ్రహిస్తాయి. వీటిని ధరించి స్నానం చేయడం వల్ల శరీరంలోని ప్రతికూల శక్తి తొలగిపోయి నూతన తేజం శరీరానికి అందుతుంది. ఇందులో ఆరోగ్య సూత్రం కూడా ఉంది. కేవలం ఆధ్యాత్మికమే కాదు, ఇందులో శాస్త్రీయ కోణం కూడా ఉంది. జిల్లేడు, రేగు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు చర్మ వ్యాధులను తగ్గించడానికి సహాయపడతాయి. రథసప్తమి నాడు తలస్నానం చేసేటప్పుడు చదవాల్సిన శ్లోకం ఏమిటో తెలుసుకుందాం. యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. దీని అర్థం, ఓ సూర్య భగవానుడా, ఈ సప్తమి రోజున నేను చేసే ఈ స్నానం ద్వారా గత ఏడు జన్మలలో నేను చేసిన పాపాలను, నా రోగాలను, నా దుఃఖాలను తొలగించు. అలాగే రథసప్తమి రోజున రథాన్ని ఎలా సిద్ధం చేయాలో తెలుసుకుందాం. కావలసినవి ఏమిటంటే ఏడు పెద్ద చిక్కుడుకాయలు, అగ్గిపుల్లలు లేదా టూత్ పిక్స్ లేదా కొబ్బరి ఈనెలు, కుంకుమ, పసుపు. రథం నిర్మాణం ఎలా చేయాలంటే ఏడు చిక్కుడుకాయలను ఒకదానికొకటి పుల్లల సహాయంతో రథం ఆకారంలో ఇలా అమర్చాలి. పైన ఒక చిన్న జెండాలాగా పుల్లపై ఒక చిక్కుడు ఆకును లేదా పుష్పాన్ని అమర్చుకోవచ్చు. రథం అలంకరణ ఎలా ఉండాలంటే చిక్కుడుకాయల రథానికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సూర్య ప్రతిమ. ఈ రథం మధ్యలో సూర్య భగవానుడి ప్రతిమను లేదా ఒక పసుపు ముద్దను ఉంచి పూజ చేసుకోవాలి. కాబట్టి ఈ రథసప్తమి రోజున ఈ పద్ధతిలో సూర్య భగవానుడిని పూజించి ప్రపంచానికి వెలుగును ప్రసాదించే ఆ సూర్యదేవిని అనుగ్రహానికి పాత్రులవుదాం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.